సరే చిన్న పిల్లలు రండి.
మంగళదాయిని కామాక్షి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. అంతకంటే ముందు మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఇవాళైతే మా ఫ్యామిలీ అంతా శివాలయంకి అయితే వెళ్తున్నాం అనమాట. సో అడవిలో శివాలయంకి అయితే వెళ్తున్నామండి. సో మన ఛానల్లో చాలాసార్లు అడవిలో శివాలయం అయితే మీతో షేర్ చేస్తున్నాను కదా. సో ఎందుకో ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి అక్కడికే వెళ్తున్నాము. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ టైం మేము ఈ అడవిలో శివాలయం గురించి తెలుసుకుని వచ్చినప్పుడు ఇక్కడ ఒక టెంపుల్ ఉందని చాలామందికి తెలియదండి. అలాంటిది ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో. సో రోజులు పెరుగుతూ ఉండే కొద్దీ, ఇయర్స్ గడిచే కొద్దీ ఈ టెంపుల్ గురించి పక్క పక్కన జనాలకంతా కూడా బాగా తెలిసి స్ప్రెడ్ అవడంతో ఈరోజు మేమైతే ఇంత క్రౌడ్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో అంత క్రౌడ్ అయితే ఉంది. కార్ పార్కింగ్ చూస్తున్నారు కదా, ఎంత దూరం వరకు కార్లు అయితే పార్క్ చేస్తున్నాయో. అసలు చాలా మారిపోయిందండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ మేము అనుకోనంత క్రౌడ్ అయితే ఉందన్నమాట.
సో రష్ అయితే భయంకరంగా ఉంది. ఇప్పుడైతే అడవిలో శివాలయంకి వెళ్ళాము మేము.
ఎక్స్పెక్ట్ చేయనంత అడవిలో శివాలయంకి వచ్చామండి. సో ఇక్కడైతే చాలా రష్ ఉందన్నమాట. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ.
సో ఇంకా చాలా పెద్ద క్యూ ఉండేసరికి మేము అంతసేపు అంటే చాలా ఎండగా కూడా ఉందన్నమాట. ఇంకా అంతసేపు ఉండగలమా లేదా అని ఆలోచించుకుంటున్నాము. పైగా అక్కడ ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా రావడంతో కొంచెం అక్కడ ఆ క్యూ కూడా ఆగిపోయిందనమాట. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కొంచెం ఫ్రీ అవ్వచ్చు. సో మేము ఇంకా పిల్లలతో పాటు అంతంతసేపు ఉండలేమని చెప్పేసి కొంచెం ఆలోచించాము. సో అప్పుడప్పుడు ఈ గుడికి రావడంతో ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా చాలా బాగా పరిచయం అయ్యారు. సో ఆ పరిచయంతో లోపలికైతే వెళ్ళగలిగాము క్యూలో లేకుండా. కాబట్టి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ పార్వతీ సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయం అంటే అడవిలో ఆలయం అంటారు, కనుపూరు ఫారెస్ట్ ఏరియాలో. ఈ ఒక్కరోజే నలభై వేల మంది భక్తులు వస్తారు. ప్రతి సోమవారం వేల మంది భక్తులు వస్తారు. వీళ్ళలో నలభై వేల మంది వస్తే ఇరవై వేల మందికి మా కమిటీ రామూర్తి గారి ఆధ్వర్యంలో, సేనయ్య ఆధ్వర్యంలో ఇరవై వేల మందికి భోజనం పెడుతున్నారు. ఇది ఇప్పుడు మామూలుగా అక్కడ పూజారులు పూజలు చేస్తారు. ఇక్కడ మాత్రం ఆ శివలింగానికి వచ్చిన భక్తులే నేరుగా అభిషేకాలు చేసుకోవచ్చు. డిఫరెంట్ ఆలయం. దీని ఆ కమిటీ వాళ్ళ సమన్వయంతో ఈ ఆ భక్తులకి సౌకర్యాలు మెరుగుపరిచేదానికి ఏం చేయాలో వాటన్నిటిని కూడా ప్లాన్ చేస్తాం. బట్ ఆ శివ శివుడి ఆశీర్వాదాలు ఈ కమిటీకి, ఇక్కడుండే ప్రజలకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
మంగళవదనే మంగళదాయిని కామాక్షి గురు గుహ జనని గురు కళ్యాణం కుంజర జనని కామాక్షి మంగళ చరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి.
కొంచెం దండం పెట్టుకోండి.
భావములోన బాహ్యమునందును
విజయ్ కుమార్ నామధేయస్య, శరణ్య నామ్యాః, యశ్వంత్ కుమార్ నామధేయస్య, మోక్షిత్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానామస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ భయారోగ్యైశ్వర్య భారత్ తీసుకోండమ్మ. ఐశ్వర్య ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలప్రసాద సిద్ధ్యర్థం ఇష్టకామ్య మనోవాంఛ నాగోత్రోద్భవస్య వరదరాజ నామధేయస్య పార్వతి నామ్యా.
విష్ణుని మహిమలే విదిత విష్ణుని మహిమలే విదిత.
చెప్పు.
సో ఇక్కడ చల్లగా మజ్జిగ అయితే ఏర్పాటు చేశారు, సూపర్గా ఉన్నాయి మజ్జిగ, వాటర్ అవన్నీ కూడా సప్లై బాగా చేస్తారు.
ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మేమైతే ఇప్పుడు ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాము. ఇక్కడైతే చూడండి చాలా మంది క్రౌడ్ అయితే ఉందన్నమాట. సో మా మేము దర్శనం అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంతమంది.
సో అలా ఈ మహాశివరాత్రి రోజు టెంపుల్కి అయితే వెళ్ళామండి. నిజంగానే ఈ టెంపుల్కి వెళ్తే మనలో ఒక తెలియని పాజిటివ్నెస్ వస్తుంది, అలాగే చాలా మనసు తేలిగ్గా ఉంటుందన్నమాట. సో చాలా హ్యాపీగా దర్శనం అయితే అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాము.